అందరికీ నమస్కారం. ఇవాళ Patel youth force, Patel premium league వాళ్ళు ఇక్కడ నన్ను ఆహ్వానించారు. అలాగే వేదికని అలంకరించిన పెద్దలు మన లక్ష్మణ్ పటేల్, గౌరీ కొండ దేవయ్య గారు, గౌరీ సంతోష్ గారు, sorry, am I getting your name right?
No, that's fine. Rudra Santosh.
Rudra Santosh, I'm so sorry. Rudra Santosh గారు, ఇంకా పెద్దలందరికీ నమస్కారం. ఇది premium league, Patel premium league అనేది మూడో సీజన్. ఇది ఒక ప్లాట్ఫామ్, యూత్కి ఒక ప్లాట్ఫామ్. రెండు కారణాలు ఉన్నాయి ఇది ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేయడానికి. ఒకటి ఏంటనంటే, యూత్లో ఎలాంటి టాలెంట్ ఏమన్నా ఉంది అని అంటే వాళ్ళకి ఒక గ్రోత్ ప్రాస్పెక్ట్ ఇవ్వటానికి అని చెప్పి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నారు. అలాగే రెండో కారణం ఏంటనంటే, యూత్కి ఒక నెట్వర్కింగ్కి ఆపర్చునిటీ అనేది ఇస్తున్నారు. ఎందుకనంటే ఇవాళ జనరేషన్ వచ్చేసేసరికి మొబైల్ ఫోన్స్లో పడిపోయి బయటికి రావటం తక్కువైపోయింది. ఇలాంటి ఆపర్చునిటీ మూలంగా స్పోర్ట్స్ అనే వేదిక అనేది ఇవ్వటం మూలంగా కమ్యూనిటీ పరంగా అందరూ కలిసి ఒక నెట్వర్కింగ్ అనేది ఫామ్ అయ్యి ఈ కమ్యూనిటీ ప్రోగ్రెస్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్తారని చెప్పేసి ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేస్తున్నారు. ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయటానికి అని చెప్పి మన పెద్దలు చాలా కష్టపడ్డారు. ఎన్నో ఏళ్ల నుంచి మున్నూరు కాపు సంఘాలు, పటేల్ సంఘాలు చాలా కష్టపడి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు. ఇది ఒక రోజులో క్రియేట్ అయింది సృష్టించింది కాదు. అలాంటిది యూత్కి ఒకటే చెప్తున్నాను, పెద్దలు పెట్టిన కష్టాన్ని మీరు ముందు తీసుకెళ్ళండి. ఒక కాగడ మీ చేతిలో పెట్టారు, ఆ నిప్పుని ఆరనివ్వద్దు. ఎప్పుడు ముందు తీసుకెళ్ళి కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళండి. మన కమ్యూనిటీలో గ్రోత్ అనేది ఉండేటట్టు చూడండి. అది నమస్కారం.